కాస్త డిఫరెంట్గా ఉన్న మసాలా కాకరకాయ ఫ్రై రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను రౌండ్గా కోసిన కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. ఈ కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసి ఒక అరగంట సేపు నానబెట్టి వాటిని బాగా పిండి వేసానండి. ఇది ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కూడా వేసుకోనక్కర్లేదు, ముందుగానే కాకరకాయ ముక్కల్లో వేసాం కాబట్టి. ఇప్పుడు ఆయిల్లో కాసేపు వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ముక్కలు మగ్గించుకుందాం. ముక్కలు బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ పచ్చి కరివేపాకు ముందు వేయకుండా ఇప్పుడు ఎందుకు వేస్తున్నామంటే ముక్కలకి వాసన బాగా పడుతుందండి, కరివేపాకు వాసన. అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ముక్కలకు బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. చూసారుగా, బాగా వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం వేసుకుంటున్నాను. కారం కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మసాలా పొడి కూడా జల్లుకుంటున్నాను. ఈ మసాలా పొడి కూడా మొత్తం ముక్కలంతటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం, మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా. ఓకే అండి, మసాలా అంతా కూడా ముక్కలకు బాగా పట్టింది. అంతేనండి, చాలా సింపుల్గా ఉన్న మసాలా కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.